అందరికీ నమస్తే. ఈ వీడియోలో శ్రీ షిరిడి సాయిబాబా తన భక్తులకు ఉపదేశించినటువంటి ఏకాదశ సూత్రములు ఏమిటో చూద్దాం. శ్రీ సాయిబాబా ఏకాదశ సూత్రములు. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమనరించినంతనే సుఖ సంపదలు పొందగలరు. ఈ భౌతిక దేహానంతరము నేను అప్రమత్తుడను. నా భక్తులకు రక్షణ నా సమాధి నుండే వెలువడును. నా సమాధి నుండియే నా మానుష్య శరీరము మాట్లాడును. నన్ను ఆశ్రయించిన వారిని, శరణుజొచ్చిన వారిని రక్షించుటయే నా కర్తవ్యము. నా యందు ఎవరి దృష్టి కలదో వారి యందు నా కటాక్షం ఉండును. మీ భారములు నాపై పడవేయుడు, నేను మోసెదను. నా సహాయమును కానీ నా సలహాను కానీ కోరిన తక్షణమే ఒసంగెదను. నా భక్తుల ఇంట లేమి అను శబ్దము పొడచూపదు. నా సమాధి నుండియే నేను సర్వకార్యములను నిర్వహింతును. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.